ఏంటి నాన్న?
స్టేషన్.
స్టేషనా? ఏం స్టేషను?
స్టేషన్.
స్కూల్ స్టేషనా? ఏది చూడండి. స్కూల్ అంట్రా, అడ్మిషన్స్ అవుతున్నాయంట. వెళ్తావా స్కూల్కి?
వెళ్తాను.
ఈ స్కూల్కి వెళ్తావా నువ్వు?
వెళ్తాను నేను.
అన్ని స్కూల్కి వెళ్ళవా మరి?
అన్ని స్కూల్కి వెళ్ళను.
అన్ని స్కూల్కి వెళ్తావా, ఈ స్కూల్కి వెళ్తావా?
నచ్చింది.
ఏ అన్ని స్కూల్ ఎందుకు నచ్చలేదు?
అక్కడ ఆడిపించరు.
ఆడిపిస్తారు.
ఆడిపించరు.
ఆడిపిస్తారు, అక్కడ ఆడిపిస్తారు.
నా ఫ్రెండ్ వద్దు.
ఆ?
నా ఫ్రెండ్ వద్దు. అని ఫ్రెండ్.
నీకు ఫ్రెండ్స్ వద్దా?
అన్ని ఫ్రెండ్.
అన్ని ఫ్రెండ్ ఎవరు?
అన్ని ఫ్రెండ్ వద్దు.
వద్దా?
ఈ ఫ్రెండే కావాలి.
ఈ ఫోటోలో ఉన్న ఫ్రెండ్సే కావాలా నీకు?
ఆ.
ఇలాగే ఆడిపిస్తారు అక్కడ కూడాని. ఆ? అక్కడ కూడా ఇలాగే కృష్ణుడి బొమ్మలు వేసి, కృష్ణుడి వేషం వేసి ఆడిపిస్తారు, డ్యాన్స్ వేయిస్తారు. తెలుసా?
ఇది నేనే వేసుకుంటున్నా.
అలాంటివి వేస్తారు నీకు. అక్కడ కూడా వేస్తారు, వేస్తారు, ఆడిపిస్తారు. వెళ్తావా అన్ని స్కూల్కి?
ఈ స్కూల్కి వెళ్తాను.
ఈ స్కూల్కి వెళ్తావు అయితే డాడీ వచ్చాక అడుగు, అన్ని స్కూల్ వద్దు నాకు, నాకు ఈ స్కూల్లో వేయమని అడుగు.